Welcome to G S eighty five. నేను మీ సునీల్ చంద్ర. జిఎస్ ఎయిటీ ఫైవ్ ఎప్పుడైనా కూడా ప్రజలకు అవసరమైనటువంటి ప్రధానమైన విషయాల మీద చర్చలు పెడుతుంది, ఇంటర్వ్యూలు చేస్తుంది. ఇది కూడా ఒక ముఖ్యమైన అంశం. ఖచ్చితంగా వీడియోని పూర్తి వరకు చూడండి. ప్రస్తుతం మనము human rights council state chairman బుర్ర రమేష్ గారితో ఉన్నాం. ఇక్కడ సమాజంలో నిజంగా ఏం జరుగుతుంది, ఏం జరగాల్సిన అవసరం ఉంది అనేది ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే, ప్రాక్టికల్గా తెలుసుకుంటే లైఫ్ అంటే ఏంటిదో ఇక్కడ తెలుస్తుంది, నాటకం అంటే ఏంటిదో బయటపడుతుంది, రాజ్యాంగం ఎంతవరకు అమలులో ఉందో ఖచ్చితంగా మన బాధ్యత తెలుస్తుంది. అలాంటి ఎన్నో విషయాల మీద మనము ప్రస్తుతం వారితో మాట్లాడదాం. నమస్తే.
నమస్తే.
అంబేద్కర్ రాజ్యాంగంతో మొదలు పెడదాం. అంబేద్కర్ రాజ్యాంగంలో మనం ఇలా రాజకీయ కంటెంట్ తీసుకుందాం.
ఓకే,
రాజకీయ కంటెంట్ అనేది అంబేద్కర్ రాజ్యాంగాన్ని నిజంగా కట్టుబడి జరుగుతుందా? ఎంత ఫేక్ ఉన్నది, ఎంత రియల్ ఉన్నది? మీ వర్షంలో మొదలుపెట్టండి.
అందరికీ నమస్కారము. నా పేరు బుర్ర రమేష్, నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ Telangana state chairman ex. Actually Sunil గారు, మీరు ఒక చక్కటి మంచి ప్రశ్న వేశారు. ఈరోజు వాస్తవంగా మాట్లాడుకుంటే ఈ కాన్స్టిట్యూషన్ అనేది, ఈ భారత రాజ్యాంగం మనకు కల్పించినటువంటి ఒక గొప్ప అవకాశం. దీన్ని ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ఆ రాజ్యాంగం పట్ల ఆ రాజ్యాంగం పట్ల కనీస అవగాహన లేని వాళ్ళు ఈ రాజకీయంలోకి వచ్చి కేవలం వారి యొక్క సంపాదన ధ్యేయంగా, కేవలం వారి యొక్క వ్యక్తిగత అభివృద్ధి కొరకు మాత్రమే వాళ్ళు పాటుపడుతూ వాళ్ళు పనిచేస్తున్నారు. కానీ ఆ రోజు ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే ఒక కాన్స్టిట్యూషనల్గా ఆయన ఒక సామాన్యునికి ఒక వెపన్, ఒక ఆయుధం ఏదైతే ఇచ్చాడో దాన్ని మరిచిపోయి కేవలం వారు వారి యొక్క వ్యక్తిగత కుటుంబ డెవలప్మెంట్ పర్పస్లో మాత్రమే దాన్ని చిన్న భిన్నం చేసేస్తున్నారు. ఇవాళ ఒక బాధాకరమైన విషయం ఏంటి అంటే, ఇవాళ రాజ్యాంగము, భారత రాజ్యాంగము గురించి ప్రతి ఒక్క మనిషి తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. అప్పుడు ఆ భారత రాజ్యాంగంలో ఏదైతే ఉందో అందులోనే ఒక ప్రశ్నించే తత్వము, ప్రశ్నించే తత్వం ఎప్పుడైతే మొదలవుతుందో, అంటే మనం ఎప్పుడు ఫైట్ చేస్తాము, మనకు సంపూర్ణమైనటువంటి హక్కుల పట్ల, అంటే మనకు రాజ్యాంగం ఏం కల్పించింది అనేది దాన్ని మనం ఒకసారి అవసరం పట్టుకునేది ఉంటే దాన్ని బట్టి మనం ఎక్కడైనా కానీ ఫైట్ చేసి దాన్ని మనం సాధించుకోవడానికి లీగల్ పరంగా అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ నాయకుల యొక్క చరిత్ర చూస్తే అసలు ఎంత ఘోరము, ఎంత విచిత్రము అని అంటే, చాలా బాధాకరమైన విషయం ఏంటంటే వాళ్ళకు ఒక సరి అయినటువంటి ఎడ్యుకేషన్ లేదు. సరే, ఎడ్యుకేషన్ లేకపోయినా కనీసం సరి అయినటువంటి అవగాహన లేదు, రాజ్యాంగం పట్ల అసలే పట్టు లేదు. ఇవన్నీ చేస్తూ ఉంటే ఏదైతే రాజ్యాంగం మీద కొంత అవగాహనతోటి మనలాంటి కొంతమంది వ్యక్తులు ముందుకెళ్ళి ప్రశ్నిస్తూ ఉంటే వాళ్ళని అక్రమంగా అరెస్టులు చేయడం, వారి యొక్క అక్రమంగా వారి యొక్క గొంతు నొక్కేయడం, వారి యొక్క అసలు ఆ హ్యూమన్ రైట్స్కు సంబంధించినటువంటివి తెలియకుండా చేయడం, వాటిని తెలియకుండా చేయడం, ఈ రకంగా. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక సామాన్యుడు సామాన్యుడిగా ఉండాలి, ఉన్నోడు ఉన్నోడుగానే ఉండాలి. ఎందుకంటే హక్కులు అనేది ఇది ఒక ప్రశ్నించే తత్వం. ఇది నాకు తెలిసిన వరకు ఇంతకాలంలో ఇప్పుడు అనేక రకాలుగా సోషల్ మీడియాలో అనేక రకాలుగా ఇవాళ తీన్మార్ మల్లన్న వాస్తవంగా ఉదాహరణకు చెప్పాలి అంటే మొన్న ప్రకాష్ గారు కూడా ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఖచ్చితంగా మన తెలంగాణకి ఏదో ఒక రోజు ముఖ్యమంత్రి తప్పకుండా అవుతాడు అనేది ఒక అనాలిసిస్, రాజకీయ విశ్లేషణ చేసి కూడా చెప్పడం జరిగింది. గతంలో కూడా రేవంత్ రెడ్డి గారి గురించి కూడా చెప్పడం జరిగింది. ఆయన అయ్యాడు ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు Teenmar Mallanna multiple talented candidate కనుక అతనికి ఒక రాజ్యాంగం పట్ల అతనికి ఒక అవగాహన ఉన్నది కనుక ఆ ప్రశ్నిస్తున్నాడు అన్ని విషయాలలో. ఇది గ్రౌండ్ లెవెల్, ప్రతి పల్లెకు ప్రతి కుటుంబానికి చదువురాని వాళ్ళకు కూడా విషయం ఏంటంటే చదువురాని వాళ్ళకు కూడా అతను బ్రహ్మాండమైనటువంటి లోతు విశ్లేషణ చేసి వారి యొక్క నాడికి ప్రస్తుతానికి మనకి ఏం అవసరమో దాన్ని అతను బాగా ఎక్స్పోజ్ చేస్తున్నాడు. తప్పకుండా అలాంటి వ్యక్తులు మన సమాజానికి ప్రస్తుతం అవసరం.
సార్, ఇప్పుడు నేను సబ్జెక్ట్ను జనరల్ కాన్సెప్ట్ కోణం తీసుకెళ్దాం అనుకుంటున్నా. ఈ రాజ్యాంగంలో బీసీల పేరిట అసెంబ్లీలో లేకపోతే పార్లమెంట్లో సీట్లు కేటాయించబడి ఆ స్థానాల్లో గెలిచి నిజంగా ఆ వర్గాలను పట్టించుకోకుండా, ఆ వర్గాలకు కేటాయించిన హక్కుల గురించి పట్టించుకోకుండా, అమలు చేయకుండా కేవలం గెలిచి ఆ పార్టీకి మాత్రమే కట్టుబడి ఆ పార్టీ అధినాయకత్వం కింద తల వంచి నిస్సిగ్గుగా పనిచేసే ఆ రోజులు ఇన్ని సంవత్సరాలు జరిగింది.
ఓకే, అవును
మరి ఎందుకు ఆ కమ్యూనిటీ నుంచి గెలిచి, అది ఎస్సీ ఎస్టీ బీసీ ఏదైనా కావచ్చు, ఆ తర్వాత వాటి సాధన కోసమే కదా వాళ్ళు వెళ్ళింది. ఈ ఈ దద్దమ్మ వ్యవహారం ఇంకెన్ని సంవత్సరాలు ఏం జరుగుతుంది?
అవును
అంబేద్కర్ కోరుకున్నది ఇదేనా? ఈ చెత్త వ్యవహారం కోసమే రిజర్వేషన్ కేటాయించిందా ఎస్సీ ఎస్టీ బీసీ అని?
అవును
గెలిచిన ఈ చెత్త పర్సన్స్ మళ్ళీ అక్కడ పార్టీలకు సంబంధించిన సంకనాకడానికేనా?
అవును.
ఇది ఎప్పుడు ఇది అమలులోకి వస్తుంది? ఎలా సాధ్యమవుతుంది?
ఇది సునీల్ గారు, ఇది కూడా ఒక మంచి ప్రతి మనిషి మదిలో లో మెదలాడుతున్నటువంటి నీ వంటి యువకులలో మెదలాడుతున్నటువంటి ఇది నిరంతర ప్రక్రియ. కానీ దీనికి ఒక ప్లాట్ఫామ్ ఒక ప్లాట్ఫామ్ అనేది లేక దిక్కు ఒక దిక్కు ఒక దిక్సూచి లేకుండా జనము ఇప్పుడు మీరు ఏదైతే అడిగారో అది వాస్తవంగా జరుగుతుంది. వాళ్ళ చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, సరే ఎంపీటీసీలు అంటే రాజకీయ పరంగా గెలిచిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్స్ గెలిచేంత వరకు వాళ్ళది ఒక విధానం ఉంటుంది. అంటే వార్డ్ మెంబర్ నుంచి మొదలు మొదలుకుంటే అప్ టు ప్రధానమంత్రి వరకు కూడా ఎలక్షన్స్కు ఆ స్టంట్లో వచ్చేటప్పుడు మాత్రమే సామాన్య జనాలు వారికి కులము, మతము ఇవన్నీ, నా స్థానికత ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. యాక్చువల్లీ ఏంటంటే ఎక్కడ లోపం జరుగుతుంది అని అంటే, రాజకీయము అని అంటే ఒక రాజకీయం ముసుగేసుకుని ఒక మూ మేకవన్న పులుల్లాగా సమాజంలో కల్లిబొల్లి మాటలు చెబుతూ లేనిపోని అన్ని అభూతాలు స్వర్గము అని చూపిస్తూ గద్దెనెక్కిన తర్వాత గద్దెనెక్కిన తర్వాత అసలు వాళ్ళు ఎలాగంటే వాళ్ళకు ఒక రాజ్యాంగం పట్ల ఒక గౌరవం ఉండదు. వాళ్ళు ప్రమాణం చేసి వస్తారు. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగం మీదనే ప్రమాణం చేసి వస్తారు. ఆ ప్రమాణాన్ని ఇమ్మీడియట్లీ ఎప్పుడైతే ఎలక్ట్ అవుతాడో ఎలక్ట్ అవుతాడో ఆ రాజ్యాంగంలో కనీసం ఫండమెంటల్ ఫండమెంటల్ రైట్స్ తెలియదండి. ఇవి ఇలా భారత రాజ్యాంగం పాపం డబ్బున్నోడు చేతులకే కట్టబెడతా ఉన్నారు. ఎందుకు మనకు సరి అయినటువంటి అవగాహన లేదు. ఇలా డబ్బు మాత్రమే నడిపిస్తుంది. ఈ మధ్యలో ఈ మధ్యలో నాకు ఒక ఆలోచన వచ్చింది, ఒక టెస్ట్ పెట్టాలి అసలు వీళ్ళకి. అసలు మన హక్కులేంది, మనం రాజకీయం అంటే ఏంది, రాజకీయంలోకి వస్తే చేరిస్తే నీకు క్వాలిఫై అన్క్వాలిఫై, నీకు కనీసం ఫండమెంటల్ రైట్స్ ఏంది, ఈ విధులేంది, నీ విధానాలు ఏంది, ఒక సర్పంచ్ బాధ్యతలు ఏంటి, ఒక ఎమ్మెల్యే చేయాల్సిన బాధ్యతలు ఏంది, అసలు రాజ్యాంగం గురించి నీకు ఎంత అవగాహన ఉన్నది.
అవును, చేయాల్సిన పనులు. అవును,
ఎందుకంటే ఇవాళ రాజ్యాంగమును దృష్టిలో పెట్టుకుని మనం అందరం ఓట్లేసి ప్రతి ఒక్కరిని మనం గెలుస్తున్నాం. గెలిపించిన తర్వాత మనకు అసలు రాజ్యాంగం గురించి దానికి ఇంగ్లీష్లో కావచ్చు, తెలుగులో కావచ్చు, దాని మీనింగ్ ఏంద్రా బాబు అంటే కూడా ఎవరు చెప్పలేని పరిస్థితి. ఈ డబ్బు ఉండాలి, మాటలు ఎట్లా ఇష్టపడితే అట్లా తిట్ల పురాణం గాంభీర్యంగా అది కూడా ఒకరికొకరు తిట్టుకోవడం, ఇది ఎవరికైతే ఎక్కువ తెలిసి ఉంటుందో ఆ మాటలు అన్నీ అబద్ధాలు, పచ్చిబూతులు, అన్పార్లమెంటరీ వర్డ్స్.
మాటల షో అంతా
ఇది ఏదైతే ఎవడైతే గట్టిగా చెప్తాడో, ఎవడైతే డబ్బు ఉంటుందో, ఎవడైతే ఎక్కువ మోసం చేస్తాడో వాడే ఇలా రాజకీయంలో ఏ వెళ్తా ఉన్నాడు.
వాళ్ళు వస్తారు వాళ్ళు వస్తారు. రమేష్ అన్న, మళ్ళొక మాట. ఇప్పుడు ఒక క్యాండిడేటు గెలిచిన తర్వాత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చెప్తా ఉంటాడు.
ఎస్ ఎస్
అది కనీసం సిగ్గు శరం ఉండట్లేదా వీళ్ళకు?
లేదు లేదు
వందల వంద శాతం ప్రాక్టికల్గా సాధ్యం కాకపోవచ్చు, పార్టీ నిబంధనలు ఉండొచ్చు, ఇంకెన్నో కారణాలు.
అవును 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 అవును.